ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణం అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది అపరిశుభ్రత. కూర్చునేందుకు కుర్చీలు ఉండవు, ఫ్యాన్లు పనిచేయవు, మరుగుదొడ్లకు వెళ్లాలంటే భరించలేని దుర్గంధం, సమాచారం అడిగితే బాధ్యత లేని సమాధానాలు. ఇదంతా గతం. ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. ప్రయాణికుడి సేవల విషయంలో విమానాశ్రయాలతో పోటీపడే స్థాయికి చేరుకుంటోంది. కేవలం టికెట్లతో వచ్చే డబ్బుపైనే ఆధారపడకుండా కొత్త ఆదాయ మార్గాలను వెతుక్కోవడం ద్వారా నష్టాల నుంచి గట్టెక్కించే చర్యలు చేపట్టింది. రెండేళ్ల కాలంలో ఆర్టీసీ ప్రగతిరథ చక్రాలు ముందుకు సాగుతున్న వైనంపై ETV ప్రత్యేక కథనం.
ఆర్టీసీ ప్రజాసేవలో దశాబ్దాల తరబడి చరిత్ర ఉన్న రవాణా సంస్థ ప్రభుత్వ రంగ సంస్థ కావడం, అధికారుల ఉదాసీనత, ఉద్యోగుల నిర్లక్ష్యం అన్నీ కలగలిసి ఇన్నాళ్లు ఆర్టీసీ అంటేనే నిర్లక్ష్యానికి చిరునామా అనేలా తయారయ్యాయి. రోజురోజుకు తగ్గుతున్న ఆదాయం, కొండల్లా పెరిగిపోతున్న నష్టాలు ఒక దశలో ఆ సంస్థ మనుగడకే ప్రమాదకరంగా మారాయి. గత రెండేళ్ల నుంచి పరిస్థితిలో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. ప్రభుత్వం తీసుకున్న చర్యలతో సంస్కరణలు ఊపందుకున్నాయి. ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించటంపై అధికారులు ప్రధానంగా దృష్టి సారించారు. మొదటగా బస్టాండుల తీరుతెన్నుల్ని సమూలంగా మార్చడం ద్వారా ఆర్టీసీపై ఉన్న చులకన భావనను పారద్రోలాలని ఎండీ సాంబశివరావు నిర్ణయించారు. విజయవాడలోని పండిట్ నెహ్రూ బస్టాండుతో ఆరంభమైన ఈ ఆధునీకరణ ప్రక్రియ రాష్ట్రంలోని 13 ప్రధాన బస్టాండుల్లోనూ పూర్తయింది.
బస్ స్టాండ్ చాలా మారిపోయింది. ఇదివరకు నేను చూసినప్పుడు అయితే అసలు సిట్టింగ్ సిస్టమ్ లేదు, జస్ట్ ఊరికే అట్లా నించోడానికి ఉండేది, ఏవో నాలుగు కుర్చీలు ఉండే కూర్చోడానికి. బట్ ఇప్పుడు అంతా చాలా చేంజ్ వచ్చింది. చూస్తున్నారు ఇక్కడ సోఫా సెట్స్ ఇవన్నీ ఇట్లా నీట్గా ఉంది.
చాలా మార్పులు వచ్చాయండి. సిట్టింగ్ కానీ, పిల్లర్స్, టిఫిన్ సెక్షన్స్ పైన హోటల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంతకుముందు కంటే చాలా క్లీన్గా ఉంది ఇక్కడ. బస్సు ఎక్కడానికి కానీ వెయిట్ చేయడానికి కూడా చాలా సపోర్టింగ్గా ఉంది, కూర్చోడానికి మొత్తం చాలా బాగుంది. చాలా బాగానే ఉంది. ఇంతకుముందు వెయిట్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది, బోరింగ్గా. ఇప్పుడు టీవీస్ కానీ మొత్తం కొంచెం చాలా బాగుంది. ఎంక్వైరీ రూమ్ అంతా చాలా బాగుంది.
ప్రధాన బస్టాండ్ల ఆధునీకరణ తర్వాత మిగతా పట్టణాల్లోని బస్టాండుల్లోనూ మెరుగైన సౌకర్యాల కల్పనపై దృష్టి సారించారు అధికారులు. వీటికోసం 50 కోట్ల రూపాయల పైనే ఖర్చు చేశారు. పరిశుభ్రత విషయంలో గతంలో కంటే ఖర్చును బాగా పెంచటం వల్ల ప్లాట్ఫామ్లన్నీ పరిశుభ్రంగా దర్శనమిస్తున్నాయి. విమానాశ్రయాల తరహాలో సీటింగ్ ఏర్పాట్లు చేశారు. టీవీ తెరలు ఏర్పాటు చేసి వినోదం అందించారు. గతంలో మరుగుదొడ్లకు వెళ్లాలంటే ముక్కు మూసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు వాటిని సైతం ఆహ్లాదభరితంగా తీర్చిదిద్దారు. 5 రూపాయలు వసూలు చేసినా మంచి సౌకర్యం ఏర్పాటైందనేది ప్రయాణికుల అభిప్రాయం.
ఈ ప్రభుత్వంలో బస్టాండ్ల విషయంలో నూతన శకం ప్రారంభమైందనే చెప్పాలి. నిజానికి ఈ బస్టాండ్ల విషయంలో సీటింగ్ అరేంజ్మెంట్స్ కానివ్వండి, అలాగే ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, రెస్టారెంట్స్ కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, క్లీన్లీనెస్ ఇవన్నీ కూడా చాలా వరకు ప్రయాణికులకి నిజంగానే సంతృప్తికరంగానే ఉన్నాయని నేను 100% చెప్పగలను.
నిన్న మొన్నటి వరకు ప్రయాణ ప్రాంగణాలుగా ఉన్న బస్టాండ్లు క్రమంగా ప్రజాసేవా కేంద్రాలుగా రూపాంతరం చెందుతున్నాయి. అపోలో, మెడ్ప్లస్ వంటి ప్రముఖ సంస్థలు ప్రయాణికుల ప్రాంగణాల్లో తమ దుకాణాలను ఏర్పాటు చేస్తున్నాయి. మరికొన్ని కార్పొరేట్ సంస్థలతో కలిసి కంటి, దంత చికిత్సా కేంద్రాలను కూడా ఏర్పాటు చేయనున్నాయి. బస్టాండ్లోనే చెస్, క్యారమ్స్ వంటి ఇండోర్ గేమ్స్ ఆడుకునేలా సామాగ్రిని అందుబాటులోకి తెచ్చారు. ఇక బస్టాండ్లో సినిమా థియేటర్లు ఏర్పాటు చేయడం ద్వారా సరికొత్త ట్రెండ్కు శ్రీకారం చుట్టారు. ప్రైవేట్ సంస్థతో 2 థియేటర్లు ఏర్పాటయ్యాయి. సినిమా కోసం నగరానికి వచ్చేవారు బస్టాండ్లో దిగి సినిమా చూసి మళ్లీ అక్కడే తిరుగు బస్ ఎక్కేయొచ్చు. ఏదైనా పనిపై వచ్చిన వారు అది పూర్తయి బస్సుకు ఇంకా సమయం ఉంటే సినిమాకు వెళ్లవచ్చు.
అంటే చాలా అసహ్యంగా మెయింటైన్ చేశారు గతంలో బస్ డిపోలు ఇవన్నీ. సో ఇట్లాంటి కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఇది ఒకటి వస్తుంది. ప్లస్ సినిమాలకు వచ్చేటప్పటికి వాళ్ళు ఖాళీగా కూర్చోవటం కంటే ఎంటర్టైన్మెంట్ ఉంటే ఒక 2-3 అవర్స్ వెయిటింగ్ లేకుండా సరిపోతుంది. అది ఆడియన్స్కి అడ్వాంటేజ్. మనకేంటంటే సినిమాలకి కొత్తగా అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటాం ఆడియన్స్, కొత్త ఆడియన్స్ని తెచ్చుకుంటాం. ఎందుకంటే బస్సులకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిన వాళ్ళు ఆగి ఇక్కడ సినిమా చూసి వెళ్తూ ఉంటారు. సినిమా చూసి పరిగెత్తుకు రావడం కంటే ఇక్కడికి వచ్చి సినిమా చూసి ఇలా బస్సు ఎక్కడం ఈజీగా ఉంటుంది కదా. సో ఆ రకంగా మనకి ఆడియన్స్ పెరుగుతారు.
బస్టాండ్ల ఆధునీకరణతో పాటు బస్సుల్లోనూ సౌకర్యాలను కూడా బాగా మెరుగుపర్చారు. శీతల బస్సుల సంఖ్య భారీగా పెంచారు. అమరావతి పేరుతో అధునాతన సదుపాయాలు గల 80 బస్సులను ఒకేసారి కొనుగోలు చేసి దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు అందుబాటులోకి తెచ్చారు. ఇవన్నీ కూడా ప్రయాణికుల ఆదరణ పొందాయి.
బస్సులు కూడా బాగున్నాయండి. బస్సులు కూడా నీట్గానే ఉంటున్నాయి, టైంకి వస్తున్నాయండి. ఏసీ కూడా బాగుందండి, అన్నీ బాగున్నాయి.
మంచి మార్పులు వచ్చాయండి. ఈ మధ్య బస్ ట్రాకింగ్ సిస్టమ్ పెట్టారు. రెండోది, బస్సు ఎన్ని గంటలకు వెళ్తుంది, బస్ డ్రైవర్ నెంబర్ పంపడం, తర్వాత బస్సు ఒకవేళ 10 నిమిషాలు లేట్ అయినా ఫోన్ చేసి మమ్మల్ని అడగడం, ఈ సిస్టమ్ అది బాగుంది. బస్ ట్రాకింగ్ ఉండడం వల్ల మేము ఇంటి దగ్గర బయలుదేరినప్పుడే ట్రాకింగ్ చూసుకొని ఇన్ టైం రావడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఆర్టీసీ ఉద్యోగులకు 43% జీతాలు పెంచడం ద్వారా సంస్థపై 600 కోట్ల రూపాయలకు పైగా అదనపు భారం పడింది. అయినా ఈ ఏడాది నష్టాలు తగ్గించుకోగలిగారు. ఆర్టీసీలో చేపట్టిన సంస్కరణలతో ప్రయాణికుల సంఖ్య పెరిగింది, ఆదాయం మెరుగవుతోంది. సిబ్బంది పనితీరులోనూ మార్పులు తెచ్చేందుకు కార్యాచరణ రూపొందించారు. కొత్తగా ఫిర్యాదుల విభాగాన్ని ఏర్పాటు చేసి ఫోన్ ద్వారా ఫిర్యాదు అందుకున్న వెంటనే సమస్య పరిష్కరించేలా యంత్రాంగాన్ని తీర్చిదిద్దారు.
ఈ నాన్ టికెట్ రెవెన్యూ అనేటువంటిది ఒక 200 నుంచి 300 కోట్ల వరకు వస్తే ఆ మేరకు నష్టాలు తగ్గించవచ్చు. అదేవిధంగా లోన్స్ను కూడా రీషెడ్యూల్ చేసుకోగలిగితే అందులో ఒక 300 కోట్లు తగ్గుతుంది. మెయిన్ టార్గెట్ అంతా ఆర్టీసీది ఏంటంటే నెక్స్ట్ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్కి నోషనల్గా రూపాయి లాభం రావాలి అనేటువంటి ఒక మార్గదర్శకంలో వెళ్తున్నాం.
సంస్థ ఆదాయం పెంచే క్రమంలో పార్సల్ విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఏడాది కనీసం 100 కోట్ల రూపాయలు సరకు రవాణా ద్వారా పొందాలనేది లక్ష్యం. ప్రకటనల ద్వారా వచ్చే ఆదాయాన్ని కూడా 100 కోట్లకు పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆర్టీసీ బస్టాండ్లకు ఏవైనా కార్పొరేట్ సంస్థల పేర్లు పెట్టుకునేందుకు అనుమతించడం ద్వారా మరో 100 కోట్ల అదనపు ఆదాయం పొందేలా ప్రణాళికలు రూపొందించారు. ఇలా వీలున్న అన్ని మార్గాల్లోనూ ఆదాయం కోసం అన్వేషణ ప్రారంభించారు. వచ్చే ఏడాది కల్లా నష్టాల నుంచి గట్టెక్కాలనే కృత నిశ్చయంతో ముందుకెళ్తున్నట్లు అధికారులు చెప్తున్నారు.
అబ్బురపరిచేలా బస్టాండ్లు, ఆకట్టుకునేలా ప్రయాణికులకు సౌకర్యాలు, బస్టాండ్లలోనే వినోద కేంద్రాలు, వైద్య సదుపాయాలు. గత రెండేళ్లలో ఆర్టీసీలో వచ్చినటువంటి మార్పుల్లో ఇవి కొన్ని మాత్రమే. అయితే మరిన్ని మార్పుల దిశగా ఆర్టీసీ ప్రస్థానం సాగుతోంది. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ప్రయాణికులకు మెరుగైన సేవలు ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. అదే సమయంలో సంస్థ నష్టాల నుంచి గట్టెక్కించి లాభాల బాట పయనించేందుకు కూడా అధికారులు విశేషంగా కృషి చేస్తున్నారు. అవన్నీ కూడా అతి త్వరలోనే నెరవేరుతాయని చెప్పి విశ్వాసంతో చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Vijayawada.